శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి రాబోయే 5 సంవత్సరాల్లో అంటే 2025 నుండి 2030 వరకు ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఏమిటి అన్నది వివరంగా చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. సో ఆబ్వియస్గా ఏంటంటే 5 సంవత్సరాల ఫలితాలు ఉన్నప్పుడు పెద్ద గ్రహాలైనటువంటి ఈ యొక్క గురు, శని, రాహు, కేతు ఈ గ్రహాల యొక్క స్థితి తీసుకోవాలి. మిగతా గ్రహాల యొక్క స్థితి ఎందుకు పరిగణలో ఇప్పుడు తీసుకోవట్లేదు అని అంటే, ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉన్న గ్రహాలు అంతకన్నా ఎక్కువ కాలం ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి పరిశీలించాలండి. గురుగ్రహం ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటారు. శనిశ్చరుడు 2.5 సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటారు. రాహు 1.5 సంవత్సరం, కేతు 1.5 సంవత్సరం ఒక రాశిలో ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మేజర్గా పెద్ద గ్రహాలు. సో ప్రతి గ్రహానికి కూడా దృష్టిలు ఉంటాయి కదా. సో ఈ గ్రహాల యొక్క దృష్టి, యుతి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో ఒక్కొక్క గ్రహం ప్రకారంగా మనం చూద్దామండి. మొదటిగా గురు, శని, రాహు మరియు కేతులు. సో వీటిని మేళవించి మనం ఫలితాలు చూద్దాం. మొదటిగా ఏంటంటే వృశ్చిక రాశి వారికి ద్వితీయ మరియు పంచమాధిపతి, యోగకారకుడు మరియు విలువనిచ్చే గ్రహం ఎవరన్నా ఉన్నారా అని అంటే అది ఖచ్చితంగా గురుగ్రహం అండి. సో మీ యొక్క వ్యక్తిగత జాతకాల్లో కూడా గురుడు బాగుంటే డెఫినెట్గా మీ మాటకు విలువ ఉంటుంది, ధనానికి ఇబ్బంది ఉండదు, మంచి ఆలోచన, మంచి సంతానం కలిగి ఉంటారు. సో ఇక్కడ ఎలా ఉన్నారు ఈ 5 సంవత్సరాల పాటుగా అంటే 5 సంవత్సరాల్లో 5 రాసులు మారుతారు గురుగ్రహం. మొదటిగా ఇక్కడ ఏంటంటే నేను గ్రహస్థితి చెప్తూ ఉంటాను, మీకు డిస్ప్లేలో కూడా అవపడుతూ ఉంటాయి, కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదండి. సో గురుగ్రహం విషయానికి వచ్చే వరకు గురుగ్రహం మిథున రాశిలో 14 మే 2025 నుండి జూన్ 1, 2026 వరకు ఉంటారు. కర్కాటక రాశిలో జూన్ 2వ తారీఖు నుండి 2026 సంవత్సరం వరకు, అదేవిధంగా నుండి 25 జూన్ 2027 దాకా ఉంటారండి. సింహరాశిలో 26 జూన్ 2027 నుండి 23 జూలై 2028 వరకు ఉంటారు. గురుగ్రహం కన్యారాశిలో 24 జూలై 2028 నుండి 24 ఆగస్టు 2029 వరకు ఉంటారు. అదేవిధంగా తులారాశిలో 24 ఆగస్టు 2029 నుండి 26/9/2030 దాకా ఉంటారండి. సో ఇది ఈ యొక్క గురుగ్రహ స్థితి 5 రాశులలో. మరి గురుగ్రహం ఏంటంటే అష్టమ స్థానమైనటువంటి మిథునంలో ఉన్నప్పుడు అంటే ఏంటంటే 25, 26 ఈ సంవత్సరాల మధ్యలో ఎలా ఉంటుందంటే ఆయన యొక్క దృష్టి 12, 2 మరియు 4 స్థానాల మీద దృష్టి పెడతారండి. ముఖ్యంగా ఏంటంటే ఆధ్యాత్మిక యాత్రలు, స్పిరిచువాలిటీ పెరుగుతుంది, మీరు ఏ విషయాన్నైనా కనుక చేసినప్పుడు దాన్ని ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ చేయగలుగుతారు. అదేవిధంగా మీకు రావాల్సిన సడన్ ఇన్కమ్ వచ్చి తీరుతుంది. ఇన్సూరెన్స్ అమౌంట్ ఏదైనా పెండింగ్ ఉండేది అనుకోండి, లేకుంటే యాక్సిడెంటల్ బెనిఫిట్స్ ఉంటాయి బంధువు దుర్గంలో కానీ దగ్గర బంధువులు కుటుంబాల్లో, అలాంటివి కూడా క్లియర్ అవుతాయి, డబ్బులు రావటం ఉంటుంది. సో అనుకోకుండా మీరు మంచి ఫ్లాటో ప్లాటో ఇక్కడ ఓపెన్ ప్లాట్ లాంటివి కూడా తీసుకునే అవకాశం కూడా కనపడుతుంది. ఇంకా చెప్పాలంటే మీరు ఏదైనా కూడా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కింద కంటిన్యూస్ అంటే ఇన్కమ్ జనరేట్ చేయాలనుకుంటే మీకు రెంటల్ ప్రాపర్టీ కూడా స్టార్ట్ అవుతుంది 2025 యొక్క మే నుండి 2026 మే మధ్యలో నుండి. సో ఇది అష్టమ స్థానంలో మిథునంలో ఉన్నప్పుడు. మరి 26, 27 మధ్యకాలంలో ఎలా ఉంది అంటే అప్పుడు మీకు గురుగ్రహం 9వ స్థానంలో ఉంటారండి. సో ఆ కర్కాటకం అనేది బలమైన స్థానం గురుగ్రహానికి. అప్పుడేంటి, మీ యొక్క జన్మరాశి మీద 3వ స్థానం మీద 5వ స్థానం మీద దృష్టి పెడతారు. ఇది ఒక మంచి స్థితి అండి. 2026 నుండి 27 మధ్యకాలంలో చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కనుక విద్యార్థులైతే డెఫినెట్గా మంచి యూనివర్సిటీలో పీజీ కంప్లీట్ చేస్తారు. మీరు కనుక క్రియేటివ్ రంగంలో ఉంటే నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోగలుగుతారు. అదేవిధంగా మీరు కనుక సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే సంతానం కలుగుతుంది. అదేవిధంగా మంచి ఆలోచన ఉంటుంది. సో మీరు లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల ఆ సంవత్సరంలో బాగా డబ్బులు సంపాదించే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో ప్రాస్పెరిటీ, అభివృద్ధి వెల్లివిరుస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది చెప్పాలండి. అనుకోకుండా కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావటం, ప్రయాణాలు కాస్త కలిసి వస్తాయనే చెప్పాలండి. మీతోటి మీ సిబ్లింగ్స్ తోటి మంచి సత్సంబంధాలు ఉంటాయి. బహుదూర ప్రయాణాలు, తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం డెఫినెట్గా ఉంటుందని చెప్పాలండి. మరి ఈ యొక్క 10వ స్థానంలో ఉన్నప్పుడు సింహరాశిలో 26, 27 సంవత్సరాల మధ్యలో ఉంటారు కదా. మీరు ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతుంటే ఆ సంవత్సరం ఒక సంవత్సరం కాలంలో డెఫినెట్గా గవర్నమెంట్ ఉద్యోగం అంటే కొలువు సంపాదించే, జాబ్ సంపాదించే స్థితి కలిగి ఉంటారు. మీరు కనుక ఆల్రెడీ జాబ్లో ఉండి ఉంటే మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. ప్రముఖుల వద్ద వర్క్ చేయటం, లేకుంటే కనుక ఉన్నత స్థాయికి వెళ్ళటం, ప్రమోషన్ ఆశించటం. సో ఆ టైంలో టీచర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, క్రియేటివ్ రంగంలో ఉన్నవారికి, పొలిటికల్ రంగంలో ఉన్నవారికి ఆ సంవత్సరం అద్భుతంగా ఉంటుందని చెప్పాలండి. మరి ఈ యొక్క స్థితి అనేది ముఖ్యంగా ఏంటంటే మీకు 3, 5, 7 ఫలితాలు కాకుండా 2, 4, 6 ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఏంటంటే వృత్తి లేని వారికి జాబ్ రావటం, అని జాబ్ లేని వారికి జాబ్ దొరుకుతుంది. సో ఇవన్నీ కూడా డెఫినెట్గా కలుగుతాయని చెప్పాలండి. మరి 11వ స్థానంలో అంటే లాభస్థానంలో కన్యా రాశిలోకి వచ్చినప్పుడు మీకు 3, 5, 7 స్థానాలు ట్రిగ్గర్ అవుతాయి. కాబట్టి ఏంటంటే సో వివాహం కాని వారికి డెఫినెట్గా వివాహం అవుతుంది ఈ యొక్క 28, 29 సంవత్సరాల కాలంలో. అదేవిధంగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసే విధంగా మీ ప్రణాళికలు ఉంటాయి. మీ కుటుంబ సభ్యుల దగ్గర వారు, బంధుమిత్రులు కూడా మీకు వ్యాపారంలో తోడ్పాటు అందిస్తారు. సో ఒక బిజినెస్ పార్ట్నర్గా కూడా మీరు చేసుకునే అవకాశం కూడా కలిగి ఉంటారు. అదేవిధంగా మీలో ఏంటంటే ఈ యొక్క క్రియేటివిటీ, మీ యొక్క వ్యాపారాన్ని, మీ యొక్క కళా నైపుణ్యతను ఏవైతే కనుక మీ క్వాలిటీస్ ఉంటాయో అవన్నీ కూడా అప్లిఫ్ట్ అవుతాయి, గుర్తింపబడతాయండి. అంతేకాకుండా మీకున్న బంధుమిత్రులు, నెట్వర్క్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా కూడా బెనిఫిట్స్ పొందడం, కొత్త కొత్త అగ్రిమెంట్లు చేసుకోవడం, business గురుగ్రహం బుధుడింట ఉంటారు కన్యలో. సో ఏదైనా ఈజీగా సేల్ చేయగలుగుతారు. మీరు కనుక కమ్యూనికేషన్ రంగంలో ఉన్న, మార్కెటింగ్ రంగంలో ఉన్న, సో ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్నా కూడా డెఫినెట్గా రాణిస్తారు అని చెప్పాలి. పర్టికులర్గా వివాహం కానీ యువతి యువకులకు వివాహం జరిగి తీరుతుంది అని చెప్పాలి. వ్యాపారంలో ఉన్న వారికి లాభాలు ఆర్జిస్తారని చెప్పాలి. మరి ఎప్పుడైతే 29-30 మధ్యకాలంలో వ్యయస్థానంలో ఉంటారో ఇంటి నుంచి బహుదూరం వెళ్ళడం, ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాల్సి రావటం, సంతానం మీ నుండి బహుదూరం వెళ్ళి చదువుకోవడానికో ఇలాంటి వాటి కార్యక్రమాలకు వెళ్ళటం అనేది మీరు డెఫినెట్గా చూస్తారండి. ఆ సమయంలో కాస్త health గురించి కూడా కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంటుంది. సో ఇది గురుగ్రహ యొక్క స్థితి వల్ల. మరి శనైశ్వరుడు ఎక్కడ ఉంటారు అంటే ఈ 2025 నుండి 2030 మధ్యలో మీకు 5 మరియు 6 స్థానాలండి. 5వ స్థానం అంటే ఏంటంటే మీనం, 6 అంటే మేషం. మీనంలో ఏంటంటే 30 మార్చి 2025 నుండి 2.5 సంవత్సరాల పాటుగా ఉంటారు. అంటే 22 ఫిబ్రవరి 2028 వరకు కూడా 5వ స్థానంలో ఉంటారు. ఈ శని ఎవరు మీకు? తృతీయ చతుర్థాధిపతి. అంటే మీకు అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి 29 మార్చి 2025 తోటి ముగుస్తుందని చెప్పాలండి. సో ఈ యొక్క శని బాధలు అనేది పెద్దగా మీకు ఏమి అక్కడ ఉండవు. సో తృతీయ చతుర్థాధిపతి పంచమంలో ఉంటే ఆ 2.5 సంవత్సరాల కాలంలో ఏంటంటే మీరు పిల్లలతోటి మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు. మీ యొక్క పిల్లలు డెవలప్మెంట్ కలుగుతుంది. 4వ స్థానాధిపతి 5లో ఉన్నారు కాబట్టి ఏంటంటే మీరు మీ యొక్క ప్రాపర్టీని మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేసుకునే విధంగా మీ ప్రయత్నాలు కొనసాగుతాయని చెప్పాలి. అదేవిధంగా ఈ యొక్క 5లో ఉన్న యొక్క శని యొక్క దృష్టి 7, 11 మరియు 3వ స్థానాల మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే సంతాన విషయంలో కావచ్చు, బహుదూరం వెళ్ళే విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, కాస్త ఫలితాలు బాగానే ఉంటాయని చెప్పాలి. సో శని దృష్టి మంచిది కాదు, కానీ శని పడే దృష్టి శుక్రరాశి మీద, మిత్రరాశి అయినటువంటి యొక్క కన్యరాశి మీద పడుతూ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలే ఉంటాయి శని మీకు అర్ధాష్టమ శని అయిపోయిన తర్వాత. కాకపోతే అడుగులు నెమ్మదిగా పడకుండా వేగవంతంగా మీ వ్యాపార విస్తరణ ఉండాలి అని అంటే సో ప్లాన్ చేసుకోండి. బుధరాశి మీద శుక్రరాశి మీద దృష్టి పడుతూ ఉంటుంది కాబట్టి ఫ్లౌరిష్ అవుతారు. నెట్వర్క్ను, మీ యొక్క సంబంధాలని ఇవన్నిటిలో బాగా వాడుకోగలిగితే ఆబ్వియస్లీ మీకు బాగా డెవలప్ అవుతారండి. సో మీ జీవిత భాగస్వామి కూడా ఏదైనా వర్క్ చేస్తూ ఉంటే, జాబ్ చేస్తూ ఉంటే వారి ద్వారా కూడా వారికి కూడా బాగుంటుంది ఈ 2.5 సంవత్సరాల కాలంలో. మరి 6వ స్థానం వెళ్తుంది అంటే ఫిబ్రవరి 2025 నుంచి ఏప్రిల్ 2030 మధ్యన మేషరాశిలోకి వస్తారు 6వ స్థానంలోకి. సో అక్కడ ఏంటంటే చతుర్థాధిపతి 6వ స్థానంలోకి వస్తాడు. 4 అంటే family హ్యాపీనెస్, కుటుంబ సంతోషం, ప్రాపర్టీ, అమ్మ ఆరోగ్యం, ప్రయాణాలు, వాహనాలు కూడా అవుతాయి. కాబట్టి ఈ ముఖ్యంగా మనం చెప్పుకున్న విషయాల్లో ప్రయాణాలు, మదర్ health, ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాలు జాగ్రత్తగా ఉండాలి. శనికి అది నీచ రాశి కాబట్టి అంత అద్భుతంగా ఉండే అవకాశం లేదు కాబట్టి జాగ్రత్త. సో 6లో ఉన్నటువంటి యొక్క శనేశ్వరుడు దృష్టి 8వ స్థానం మీద పడుతుంది. సో ఏంటంటే 4, 6, 8 సంబంధం వచ్చింది కాబట్టి వాహన ప్రమాదాలు జరిగే అవకాశం. అదేవిధంగా మీకు మదర్ health విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో ముఖ్యంగా వెన్ను నొప్పి, నడుము నొప్పి, హెడ్ తలకు సంబంధమైనటువంటి ఇబ్బందులతోటి కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. health చెకప్స్ జరిగే అవకాశం కూడా ఉంటుందండి. మరి గొడవలు, పట్టింపులు ఇలాంటివి విడనాడాలి. ముఖ్యంగా ఆ సమయంలో ఏంటంటే శనికి బలహీన రాశి, శని అంటే కర్మ. సో యాక్షన్ మీద దృష్టి ఉండదు, ఓకే థాట్స్లో ఉంటాయి, ప్రొవోక్ చేస్తుంటే ఆలోచనలు అధికంగా ఉంటాయి, అడుగులు తక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ బాగా ఉండాలి. బుధుడికి బలం పెంచండి, ప్లాన్ చేసుకోండి, రాసుకోవడం, దానికి తగినట్టుగా short term, mid term, long term goals వేసుకుంటేనే బాగుంటుంది. పర్టికులర్గా ఈ 2.5 సంవత్సరాల కాలంలో మీరు కొనుగోలు, అమ్మకాల విషయంలో చీటింగ్ చేయబడే అవకాశం, మోసగింపబడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. ప్రయాణంలో కూడా చిన్న చిన్న వస్తువులు కోల్పోవడం లాంటివి ఉంటాయి. సో కాబట్టి కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సమయంలో కావాలంటే మీ జన్మజాతక చక్రంలో కూడా శని బలహీనంగా ఉంటే జపం, తర్పణం, హోమం చేయించుకోవడం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేస్తూ ఉంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. మరి వృశ్చిక రాశి వారికి రాహు విషయానికి వచ్చే వరకు ఆయన ఈ 5 సంవత్సరాల కాలంలో 4వ స్థానం, 3వ స్థానం, 2వ స్థానంలో ఉంటారు. 4వ స్థానం అంటే కుంభరాశి. కుంభంలో రాహు వచ్చినప్పుడు, శనింటి వచ్చినప్పుడు మిత్రుడే కాబట్టి ఫలితాలు బాగానే ఉంటాయండి. చతుర్థంలో రాహు వస్తే కుంభరాశిలోకి 8వ స్థానం, 10వ స్థానం, 12 స్థానాలు ట్రిగ్గర్ అవుతాయండి. కాబట్టి ఏంటంటే వాహనాలు కొనుగోలు, అమ్మకాలు ఉంటాయి, భూములు కొనుగోలు, అమ్మకాలు చేస్తారు. వృత్తిలో అప్పుడు కేతు ఉంటాడు కాబట్టి కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంది, కాస్త వృత్తిలో ఫ్లక్చుయేషన్స్ ఉండే అవకాశం ఉంది. చతుర్థంలో ఉన్న రాహు యొక్క దృష్టి అష్టమ స్థానం మీద ఉంటుంది కాబట్టి ముఖ్యంగా వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహనం సెకండ్ హ్యాండ్ కొనుగోలు చేయడము, లేకపోతే ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ సెకండ్ హ్యాండ్ కొంటూ ఉంటే ఆ సమయంలో కొంచెం ఒడిదుడుకులు, మోసగింపబడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త. ఇదే సమయంలో కేతు మీకు దశమంలో ఉంటారు కాబట్టి నాన్నగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. కొంతమందికి బదిలీలు, ట్రాన్స్ఫర్స్, అనానుకూలమైన ప్రాంతాలకి కాస్త వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి సో బీ కేర్ఫుల్. మరి తృతీయంలో ఉంటారు. మకరంలోకి వచ్చినప్పుడు డిసెంబర్ 2026 నుండి జూన్ 2028 మధ్యకాలంలో ఉంటారండి. అప్పుడు ఇలా ఉంటుందండి. తృతీయం అంటే జర్నీస్, ప్రయాణాలు, మీ యొక్క డిజైర్ ఫుల్ఫిల్ చేసుకోవడం, జిమ్కు వెళ్ళి ఫిట్నెస్ మీద మీకు పట్టు పెరుగుతుంది. సో అదేవిధంగా ఈ యొక్క 3వ స్థానంలో ఉన్న రాహు దృష్టి 7వ స్థానం మీద పడుతుంది. 3, 7 అంటే ఆబ్వియస్లీ ప్రయాణాలు, ఇష్టపూర్వకమైన ప్రయాణాలు, మీకు ఇష్టమైన వారితో ప్రయాణాలు చేయటం లాంటివి ఉంటాయి. అదేవిధంగా ప్రేమ వ్యవహారంలో కూడా కాస్త పడే అవకాశం కనపడుతూ ఉంది. సో అది ఇంటర్ రిలీజియన్, ఇంటర్ కాస్ట్, మతాంతరము, కులాంతరం వాళ్ళతో ప్రేమ వ్యవహారాలు జరిపే అవకాశం ఉంది, జాగ్రత్త. అదేవిధంగా 9వ స్థానం మీద కేతు వస్తారు. సో 9 అంటే మళ్ళీ ఆబ్వియస్లీ మీకు నాన్నగారు అవుతారు. అదేవిధంగా బహుదూర ప్రయాణాలు అవుతాయి, ఆధ్యాత్మిక యాత్రలు కూడా చేస్తారండి. సో నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. రాహు యొక్క దృష్టి 11వ స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి మీ విదేశాల్లో బంధువులు ఉంటే వారి ద్వారా గ్యాడ్జెట్స్, రాహు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పొందడం, వస్తువులు పొందడం, మొబైల్, ల్యాప్టాప్, ప్యాడ్స్ ఇలాంటివి తీసుకోవడం. మీరు కనుక విదేశాల్లో ఉద్యోగంగా చేస్తూ ఉంటే బర్త్ ప్లేస్ ప్రయాణం చేయడం. విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో లాభాలు, ధనము బాగా ఆర్జించడం, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవడం, ఒక స్టేజ్కి వెళ్ళటం అనేది జరుగుతుందండి. మరి ఎప్పుడైతే కనుక జూన్ 2028 నుంచి జనవరి 2030 వరకు ఈ యొక్క రాహుగ్రహం మీకు ద్వితీయ స్థానం ధనస్థానంలో ఉంటారు. సో వృశ్చిక రాశి వారికి గురుడింటే రాహు, శత్రుక్షేత్రంలోకి రాహు వస్తున్నాడు. ధనం సంపాదిస్తారు, నో డౌట్ ఎట్ ఆల్. కానీ వృధా ఖర్చులు, కుటుంబ సభ్యుల కోసం అనుకోకుండా ధనం వస్తుంది, వెంట వెంటనే మళ్ళీ ఖర్చులు పుట్టుకొచ్చినట్టుగా ఉంటుంది. సో కాబట్టి ధనం నిలకడ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి, సో ఖర్చు యోగం ఉంది కాబట్టి ప్రాపర్గా ముందు నుంచే ప్లాన్ చేసుకొని కాస్త మ్యూచువల్ ఫండ్స్, కాస్త గోల్డ్, కాస్త ఏదైనా డిపాజిట్స్ ఇలా కనుక మీరు సేవ్ చేసుకుంటూ ఉంటే మీరు అప్పుడు కొంత ఈ యొక్క ధనానికి సంబంధించిన ఇబ్బందులు పడడం తక్కువగా ఉంటుందండి. మరి ద్వితీయంలో ఉన్న రాహు ఊరుకుంటాడా? ఆయన దృష్టి 6, 8, 10 స్థానాల మీద ఉంటుంది కాబట్టి 6లో 6వ స్థానం మీద రాహు ఉంటారు కాబట్టి మీరు 100 6 అయినా 6 100 అయినా అనుకున్నది మీ మాట నెగ్గుతుంది, ఆ విషయంలో డోకా లేదండి. మరి అష్టమ స్థానం మీద దృష్టి పడుతుంది, అష్టమంలో కేతు ఉంటారు కాబట్టి జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుండి కొంత సపోర్ట్ తగ్గడం, మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ మీ కుటుంబ వ్యవస్థలో ఉండటం వల్ల కొంత చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీరు ఎదుటి వారికి 1.5 సంవత్సర కాలంలో ధనము పూచీకత్తు అంటారు కదా, సో మీడియేటర్గా ఉంటాము, లేకుంటే షూరిటీ సంతకాలు పెట్టడం వల్ల ఇబ్బందులు తలెత్తుకునే అవకాశం ఉంది, ధనానికి ఇబ్బంది పడతారు, మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి రాహు యొక్క దృష్టి రవి రాశి అయిన సింహరాశి మీద కూడా పడుతూ ఉందండి. కాబట్టి ఏంటంటే వృత్తిలో చిన్నపాటి ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది, పక్కనే శత్రువులు, అంతర్గత శత్రువులు అంటారు చూసారా, మీకు మీ మాట తీరే కొద్ది అంతర్గతంగా మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. సో మీ యాటిట్యూడ్లో మార్పు రావాలి, సో మీ ఆలోచన విధానంలో మార్పు రావాలి. ఇక్కడ ఏమవుతుందంటే emotions turn into attitude, attitude turns into activity. So కాబట్టి thoughts, emotions and actions. అప్పుడు ఏమవుతుంది, మీ థాట్స్, ద్వితీయం అంటే వాక్కులో మాట తీరులో తేడా రావడం వల్ల ఎఫెక్ట్ అనేది దశమ స్థానం మీద దృష్టి పడుతున్న రాహు. కాబట్టి వృత్తిలో ఇబ్బందులు ఎదుర్కొనే సీనియర్ సపోర్ట్ చేసే అవకాశం తక్కువగా ఉంటుంది. చాలా ఒద్దికగా ఓపికగా ఉండాలి. మీకు ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేసుకోవడం, వెళ్ళిపోవడం, no gossips, no nothing. So ఇలా చేసుకుంటూ పోతే చాలా బాగుంటుందండి. మొత్తం మీద చూస్తే ఏంటంటే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగిపోతుంది 29 మార్చి 2025 తోటి. సో మొత్తంగా చూస్తే ఏంటంటే వీరికి గురు, శని, రాహు, కేతుల వల్ల విడివిడిగా చూసాం. కంబైన్డ్గా చూసి చెప్పాలంటే మళ్ళీ మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మనం చెప్పుకునేదాన్ని గోచార ఫలితాలు కాబట్టి ఏదైనా నెగిటివ్ అనిపించినా ఎలాంటి వరి అవసరం లేదు, ప్రతి దానికి రెమెడీ ఉంటుందండి. రాహులో నెగిటివ్ ఉందనుకోండి, రాహు జపం చేయించుకోండి, లేదంటే దుర్గా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉండండి. కేతు చెడు ప్లేస్లో చెడు స్థానాల్లో ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, కేతు దేవత గణపతి ఆరాధన చేసుకోండి, కుక్కలకి ఆహారం ఫీడ్గా చేస్తూ ఉండండి, బర్డ్స్కి ఫీడ్ చేస్తూ ఉండండి. సో దాంట్లో కనుక మీరు చిన్న చిన్న రెమెడీ చేసుకుంటూ మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకుంటూ ఉంటే 5 సంవత్సరాలు అద్భుతంగానే ఉందండి. Nothing to worry. So గురుగ్రహం అష్టమ 8, 9, 10, 11, 12 స్థానాల్లోకి వస్తారు. 25, 26లో కాస్త నార్మల్గా ఉంటుంది. సో 26 నుంచి 29 దాకా ఎక్సలెంట్ ఫలితాలు చూస్తారు. Because of Jupiter మీకు యోగకారకుడు 9, 10, 11 స్థానాల్లో ఉంటారు కాబట్టి అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటుందండి.
సో మీకు ఇంకా వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు కావాలంటే వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు నాకు వీడియో చేయడం జరిగిందండి. ఆ వీడియోలో మీ యొక్క శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, కుటుంబ జీవితం, మీకు సరిపడా అనుకూల సంఖ్యలు, రంగులు, దిక్కులు, వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి గాతవారం, గాతతిథి, ఇలా చాలా విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయబడ్డాయని వివరించబడ్డాయి. ఆ వీడియో ఆల్రెడీ రిలీజ్ చేశాము. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు జతపరిస్తే అసలు మీకు ఒక అవగాహన వస్తుంది, సో what is what అని. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.